Hi అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం. విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని వినాయక చవితి రోజున ఈ పాయసాన్ని మీరు చేసి ఆ విఘ్నేశ్వరుడికి ఈ పాయసాన్ని నివేదించి ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహాన్ని పొందండి. ఈ రెసిపీ వీడియో మొత్తం చూసేసి ఈ వినాయక చవితికి వినాయకుడికి ఉండ్రాళ్ళ పాయసాన్ని ఖచ్చితంగా చేస్తారు కదా. ఉండ్రాళ్ళ పాయసం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్లో ఒక చిటికెడు సాల్టుని, ఒక టీ స్పూన్ నెయ్యిని వేయాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు బియ్యం పిండిని ఇలా ఒక బౌల్లో వేసుకొని మరిగించిన వాటర్ని ఈ పిండిలో వేసి పిండి మొత్తం కలిసేలాగా ఇలా స్పూన్తో కలిపి కొంచెం చల్లారేదాకా అలా పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా పిండిని కలుపుతూ సాఫ్ట్గా పిండి ముద్దలాగా చేసుకోవాలి. వాటర్లో నెయ్యిని వేయడం వల్ల మనం ఉండ్రాళ్ళు చేసేటప్పుడు పిండి చేతులకు అంటకుండా ఉండ్రాళ్ళు చేసుకోగలుగుతాం. ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళన్నీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని మూడు కప్పుల వాటర్ని వేసుకొని ఒక కప్పు బియ్యం పిండితో ఉండ్రాళ్ళు చేసినప్పుడు మూడు కప్పుల వాటర్ని వాడుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లంని వేసి ఈ బెల్లం మొత్తం వాటర్లో కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగి వాటర్ మరుగుతున్నప్పుడు ఉండ్రాళ్ళను ఇందులో వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి మూత పెట్టి ఈ ఉండ్రాళ్ళను పది నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత ఒక బౌల్లో మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసి ఈ పిండిలో వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి బదులుగా గోధుమ పిండిని లేదా గోధుమ నూకను కూడా వాడుకోవచ్చు. వాటర్తో కలిపిన బియ్యం పిండిని ఇందులో వేసుకొని పాయసం మొత్తం కలిసేలాగా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మరో పది నిమిషాలు ఈ పాయసాన్ని ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పాయసం ఇలా చిక్కగా అవుతుంది. పాయసంలో నాలుగు ఇలాచీలను దంచి వేసుకోవాలి. ఈ పాయసం చల్లారాక ఇంకాస్త చిక్కగా అవుతుంది. పాయసం రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసాన్ని పక్కన పెట్టి పాయసంలోకి నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవడానికి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త హీట్ అయ్యాక కాజు బాదంని వేసి అవి కాస్త ఫ్రై అయ్యాక సిరంజి డ్రై ఫ్రూట్స్, ఎండు ద్రాక్షను వేసి అవి కాస్త ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని ఉండ్రాళ్ళ పాయసంలో వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపామంటే ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయినట్టే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ట్రై చేస్తారు కదా. మీరు ఉండ్రాళ్ళ పాయసాన్ని ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని అభిరుచులు చేయడానికి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ వినాయకుడి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.